హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? తిరుపతి వెళ్ళాక ఫస్ట్ డే అయిపోయింది. ఇది second day vlog. First day vlog దీని ముందు పెట్టాను, చూడండి. చాలా అంటే చాలా ఇష్టం తిరుపతి అంటే నాకు. మీ ఇప్పుడు చూసే వాళ్ళు కూడా చాలామందికి తిరుపతి అంటే ఇష్టం ఉంటుంది కదా. మేము ఫస్ట్ డే కొండెక్కాము, ఎస్ఎస్డి టోకెన్స్ తీసుకున్నాము. పైకి వచ్చాక రూమ్ వచ్చి రూమ్ దొరికింది అని చెప్పాను కదా, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారని చెప్పేసి తీసుకున్నాం. స్నానాలు అవి చేసేసి మూడు కత్తులు నేను, తలనీలాలు ఈయన ఇచ్చేసి ఇంక దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. అయిపోయింది. ఆ రోజు మేము ఫైవ్ ట్వంటీకి వెళ్తే లెవెన్ ట్వంటీకి బయటకు వచ్చాము. ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ పట్టింది దర్శనము. అయిపోయాక నైట్ పడుకున్నాం రూమ్లో. నెక్స్ట్ డే మార్నింగ్ స్నానాలు అవి చేసి బ్రేక్ఫాస్ట్ చేసి లడ్డూస్ తీసుకుందామని టెంపుల్ దగ్గరికి వచ్చాను అనమాట. ఈ ఏరియా టెంపుల్ దగ్గర చాలా బాగా గజస్తంభం దగ్గర కొబ్బరికాయ కొట్టడం, ఆరతి ఆరతి వెలిగించడము, ఫొటోస్ అవి దిగాము, వీడియోస్ అవి చేసుకున్నాము. చాలా ఎంజాయ్ చేసాము ఇక్కడ. అదొక పాజిటివ్ ఫీలింగ్ అనిపిస్తుంది. ఎంతసేపు ఉన్నా అక్కడే ఉండాలనిపిస్తూ ఉంటుంది. ఎంతోమంది జనానికి ఇదే అనిపిస్తుంటుంది. ఇది ముందనమాట, బ్రేక్ఫాస్ట్ చేయకముందు బ్రేక్ఫాస్ట్ చేసి ఇక్కడికి వచ్చామన్నమాట. తర్వాత స్వామివారి పుష్కరిణికి వెళ్ళామన్నమాట. స్వామివారి పుష్కరిణిలో మనం ఒక్కసారి మునిగినా చాలు మనకున్న సకల పాపాలు దోషాలు అన్నీ తీరిపోతాయని చెప్పారు. కాకపోతే మేము ఏంటంటే ఆల్రెడీ స్నానాలు చేసి వచ్చాం కాబట్టి మూడు సార్లు నీళ్ళు చల్లుకున్నా చాలు అని చెప్పి రాసింది అక్కడ. సో మూడు సార్లు నీళ్ళు చల్లుకున్నాము, కాలు చేతులు అవి కడుక్కొని వచ్చాం అనమాట. నేను అయిపోయినాక హస్బెండ్, ఎందుకంటే ఇద్దరం వెళ్ళాం, ఫోటో తీసేవాళ్ళు ఎవరు లేరు, వీడియో తీసేవాళ్ళు. సో ఇది చాలామంది రూమ్స్ అవి దొరకని వాళ్ళు ఇక్కడే వెళ్ళి మునిగేసి లోపల వాష్రూమ్స్ అవి ఉన్నాయి, స్నానాలు అవి చేసి వెళ్తున్నారు. పుష్కర్లు ఏంటంటే షాంపూస్ సోప్స్ లాంటివి అలౌడ్ లేదు, జస్ట్ మునిగి బయటకు వచ్చేసేయాలన్నమాట. పక్కనే అనమాట వాష్రూమ్స్ అవి ఉన్నాయి, స్నానాల గదులు అవన్నీ అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చు ఎవరికైతే రూమ్స్ అవి దొరకలేదు. లాస్ట్ టైం కంటే కూడా చాలా క్లీన్గా ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయి వాటర్. తర్వాత లడ్డు టైం, లడ్డు కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. పెద్ద రష్ ఏం లేదు, వెళ్ళాము. నేను నైట్ లెవెన్ థర్టీకి వచ్చామని చెప్పాను కదా. దాని తర్వాత లడ్డు లడ్డు కోసం వెళ్తే ఆల్మోస్ట్ వన్ అవర్ వెయిట్ చేసాం ట్వెల్వ్ థర్టీ వరకు. బట్ చాలా వాళ్ళు ఏదో కౌంటింగ్కి వెళ్ళారంట, మనీ కౌంటింగ్కి మాకు అవ్వలేదు. సో నెక్స్ట్ డే తీసుకున్నాం. ఇందాక చెప్పాను కదండి, ఇత్తడిది శంకు చక్రనామంది. ఇది నాకు నైన్ హండ్రెడ్ థౌజండ్ చెప్పాడు, బట్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చాడు. పెద్ద సైజే ఉంది. పెడితే almost six to eight hours కంటిన్యూస్గా దీపం వస్తుంది. సాటర్డే సాటర్డే ఫాస్టింగ్ ఉంటాను కదా, అప్పుడు పెట్టుకుందామని. ఇవి అచ్చమైన వెంకటేశ్వర స్వామి లాగే ఉన్నాయి, రాతివి దాట్లాగా ఫైబర్వి అసలు. ఇవి మా కో సిస్టర్స్ వాళ్ళ కోసం తీసుకున్నాను, నేను ఒకటి తీసుకున్నాను. డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, ఒక ఫోర్ తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మనం షోకేస్లో పెట్టుకోవచ్చు, ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది ఇప్పుడు చూపిస్తుంది టూ హండ్రెడ్ రూపీస్ లడ్డు. ఇంకా చిన్నవేమో ఫిఫ్టీ రూపీస్ లడ్డు అనమాట. టికెట్ మీద మనకు ఒక లడ్డు అయితే ఎస్ఎస్డి దాని మీద ఫ్రీ ఇస్తారు. రూమ్ నుంచి బయటకు వచ్చిన వెంటనే ఇక్కడ నామాలు పెట్టే ఆవిడ ఉన్నాను, ఫైవ్ రూపీస్ ఒక నామం తీసుకుంటుంది, అది తీసుకున్నాం. తర్వాత కొంచెం ముందరికి వెళ్ళేటప్పటికి ఈ ముగ్గుల డిజైన్స్ ఉంటాయి కదా, ఎవరికైతే ముగ్గు వేయడం రాదో వాళ్ళు తీసుకోవచ్చు, లేదా బార్డర్స్ అవి వేసుకోవడానికి టెన్ రూపీస్ ఒకటి, ఒక ఫైవ్ తీసుకున్నాను. తను చూపిస్తుంది అనమాట, నేను వేస్తుంటే సరిగ్గా రాలేదు. సో తను చెప్పింది ఇలా పెట్టి ఇలా అంటే వచ్చేస్తుంది, టూ మినిట్స్లో అయిపోతుంది, ముగ్గు పిండి కూడా ఎక్కువ పట్టదు అని చెప్పేసి. చాలాసార్లు చూసాం కానీ ఎప్పుడు తీసుకోవడం అవ్వలేదు. సో రోజు కొంచెం టైం దొరికింది కదా, ముందు రోజు దర్శనం అయిపోయిందని చెప్పేసి ఇవి ఒకటి తీసుకున్నాము. అక్కడ అక్కడ వెంగమాంబ బ- అన్నప్రసాదం తినేసాక ఇవి అమ్ముతున్నారనమాట. అగరబత్తీలు ఫార్టీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ అలా ఉన్నాయి కాస్ట్. మొత్తం బాక్స్ కలిపి ఫోర్ సెవెంటీ ఎంత తీసుకున్నారు. అవి తీసుకున్నాం. ఇంకా మొత్తం ప్యాక్ అయిపోయాం. దానికి ముందు మేము ఎక్కడికి వెళ్ళామంటే వారాహి స్వామిని కలుసుకోవడానికి. వారాహి దేవుడు అంటే ఆ, మన వెంకటేశ్వర స్వామికి భూమి ఇచ్చిన దేవుడు అనమాట. ఆయన దగ్గర కంపల్సరీ వెళ్ళాలి అని ఫస్ట్ ఆర్ తర్వాత వెళ్ళొచ్చు. కోనేరు పక్కకే ఉంటాయన్నమాట ఇవి. అక్కడికి వెళ్ళాము. ఆ, అయిపోయాక ఇంకా రిటర్న్ అయిపోతున్నప్పుడు కిందకి దిగేట ఎక్కేటప్పుడు అంత అనిపించింది కానీ ఎందుకో దిగేటప్పుడు కొంచెం కడుపులో తిప్పుతున్నట్టు అనిపిస్తుంది. చాలా మందికి అవుతుంది. అలాంటి సోంపు కానీ జీలకర్ర కానీ క్యారీ చేసి నోట్లో పెట్టుకుంటే అలాంటిది ఏమి ఉండదు మనకి. ఇప్పుడు నేను చూపించింది విష్ణు నివాసం. అక్కడికి టోకెన్స్ ఇస్తారు. లాస్ట్కి మన గరుడ్మంతుడు అయిపోయింది. తిరుపతి నుంచి డైరెక్ట్ ఇంకా స్టేషన్కి వెళ్ళిపోయాము. స్టేషన్లో ఏం చేయలేదు ఇంకా. So next day morning Venkatadri train అనమాట. వచ్చేసాము. ఇంట్లో మంచిగా అన్నీ పెట్టుకొని శంకుచక్రనామం పెట్టి ఆ దీపం పెట్టి హ్యాపీగా లడ్డూస్ అన్నీ తీసుకొని సండే రోజు వచ్చామన్నమాట. ఆ రోజు అందరికీ ప్యాక్ చేసి అదే రోజు మ్యాక్సిమం అందరికీ పంచేసాము ఈవినింగ్ కల్లా. ఈ విధంగా మా తిరుపతి ట్రిప్ సూపర్గా అయిపోయింది. ఎప్పుడు సూపర్గానే అవుతుంది. బట్ ఈసారి ఏంటంటే అనుకోకుండా జస్ట్ వన్ డే ముందు తత్కాల్ టికెట్స్ బుక్ చేసుకోవడం, ఎస్ఎస్డి టోకెన్స్ దొరకడం, దర్శనం అయిపోవడం, రూమ్ దొరకడం చాలా అంటే చాలా. గోవిందుడు నిజంగా అందరి వాడు, అందరి ఆపల ఆపద మొక్కల వాడు, అందరి గురించి ఆలోచిస్తాడు. అందరూ కూడా ఫుల్ బిలీఫ్తో నమ్మండి. కష్ట కష్టాలు వెంటనే తీరిపోకపోయినా ఒక సొల్యూషన్, ఒక పాత్, ఒక వే అనేది ఆయన తప్పకుండా ఇస్తారు. సెవెన్ శనివారాలు వ్రత చేశాక నాకు ఇది బాగా బిలీఫ్ వచ్చిందనమాట. Thank you for watching. Meet you another vlog. Namo Venkatesaya.